నియమించారు. ఉద్యోగం చేసే మాకు తీరిక లేకపోవడంతో పూజ కుదరడం లేదు, ఏం చేయాలి అని అడుగుతున్నారు.
ఏం చేయాలి అంటే ధ్యానం చేయాలి అని చెప్తాను. ఈ ప్రశ్నని ఇదే రకంగా అనేకులు అడుగుతూ వస్తున్నారు.
అవును
అందరినీ మనం సమానంగా ఆదరించాలి. వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధతో ఉత్తరాలు రాస్తూ ఉంటారు. సమాధానాలు ఇచ్చే బాధ్యత మన మీద ఉంటుంది. పూజ చేయడానికి తీరిక లేదు, ఏం చేయాలి అంటే తీరిక చేసుకోవాలి అని చెబుతాం. మీకేమండి ప్రశాంతంగా కూర్చుంటారు, ఆ అమ్మాయి అడుగుతూ ఉంటూ చెబుతారు కాబట్టి మీరు ప్రశాంతంగా కనిపిస్తారు కాబట్టి మీకు సమయం దొరుకుతుంది. సైబరాబాద్ నుంచి ఈ ప్రశ్న అంటే హైదరాబాదు కాదు, సికింద్రాబాదు కాదు, మరో కొత్త బాధతో కూడుకున్న సైబరాబాదు.
అవును,
అది బాధ అని చెప్పుకోవాలి.
ఓకే.
కాబట్టి అక్కడ క్షణాలు కూడా కాదు, ప్రతి నిమిషం కూడా ఎలా డబ్బుగా కన్వర్ట్ చేసుకోవాలి, అనువదింప చేసుకోవాలి అనే బాధ్యతతో వాళ్ళు మెలుగుతూ ఉంటారు. కాబట్టి సహజం కూడా. 24 గంటలలో 10 గంటలు 12 గంటల డ్యూటీలు చేసే మేము, పని నిర్వర్తించే మేము పూజ చేయడానికి సమయం లేదంటే ఏం చేయాలి అంటే, ఉదయం లేవగానే కృష్ణారామ అంటూ స్తోత్రం చేయండి. ఒక్క నిమిషం చాలు. ఒళ్ళు విరుచుకునే సమయంలో కూడా పరమాత్మని మనం ధ్యానం చేయవచ్చు. కరాగ్రే వసతి లక్ష్మి, కర మధ్య సరస్వతి, కరమూలే పార్వత్యాః ప్రభాతే కరదర్శనం అంటూ లేస్తూ పక్కపట్టలు మడత పెడుతూ కూడా మనం చేయవచ్చును. అంతేకాని అలా కూర్చుని ధ్యానం చేస్తే దేవుడి గదిలో వెళ్ళి దీపాలు వెలిగించి, అగరుత్తులు వెలిగించి, ధూపదీపాదులు చేసి, అలంకరణ చేసి, పువ్వులు సమర్పించి అప్పుడు ధ్యానం చేస్తేనే పూజ అని కాదండోయ్. ఉదయం లేచినప్పటి నుంచి కూడా మీరు పూజ చేసుకోవచ్చును. పక్కపట్టలు మడత పెడుతూ కూడా కరాగ్రే వసతి లక్ష్మి స్తోత్రం చెప్పుకోవచ్చును. ఉదయం పూర్వకాలంలో ప్రాతరగ్నిం ప్రాతరింద్రకం భవామహే ప్రాతర్మిత్రావరుణ ప్రాతరశ్విన అంటూ లేచేవాళ్ళు. దీనికి ప్రాతఃసూక్తము అని పేరు. ప్రాతర్భగం పూషణం బ్రహ్మణస్పతి ప్రాతఃసోమ ముతరుద్రగం భువేమ ప్రాతర్జితం భగముగ్రగం భువేమ, ఇలాగా ఇలా చెప్పేవాళ్ళు. ఇవన్నీ కూడా అంటే ఉదయం 4:30 5ంటికి లేచి అలవాటున్న వాళ్ళు ఇప్పటికీ లేస్తారు, ఇలాగే స్తోత్రాలు చెబుతూ ఉంటారు. లేవగానే ఆ మంత్రం చెబుతూ లేక ఆ స్తోత్రం చేస్తూ గోవింద కేశవ నారాయణ మాధవ కృష్ణ ముకుంద హరికి ఏదో నామస్మరణ చేస్తూ తెల్లవారును తూర్పు దిక్కున తెరలు తిమిరలు గుహల దూరను అంటూ భూపాళాలు చెబుతూ పనులు చక్కబెట్టుకుంటూనే స్తోత్రం చేయడం, ఇదంతా కూడా పూజలో భాగమే. స్నానం చేస్తూ కూడా గోవింద గోవింద అంటూ స్నానం చేయడం కూడా పూజలో భాగమే. వంటింట్లోకి వచ్చేసేయడం, కుక్కర్ పెట్టుకోవడం, పూజాగదిలోకి వెళ్ళడం, దీపం వెలిగించడం, నమస్కారం చేసి ఆపి కూడా మళ్ళీ వంటగదిలోకి రావడం, అంతా పనులు చేసుకుంటూ ఉంటూనే విష్ణు సహస్రనామ స్తోత్రం వినడం, లలితా సహస్రనామం పారాయణం చేయడం. వంట చేసే సమయంలో ఏ స్తోత్రం పారాయణం చేస్తే ఆ వంటలో ఆ ప్రభావం కనిపిస్తుంది. దివ్యమైన ఇటువంటి స్తోత్రాలను స్మరించుకుంటూ వంట చేసినట్లయితే ఆ వంట తినే వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి ఇదంతా కూడా పూజలో భాగమే. మాకు ఇవన్నీ ఏమి రావండి, వినే ప్రయత్నం చేద్దాం. ఈనాటి కాలంలో అనేకమైన ఆధునిక పరికరాలు లభిస్తున్నాయి కాబట్టి వాటిని వినియోగించి వినే ప్రయత్నం చేద్దాం. అలా కూడా వీలు కాదండి అంటే మీ ఇంటి నుంచి ఉద్యోగ కార్యాలయానికి వెళ్ళేటటువంటి ఆ దూరాభార సమయంలో మధ్యలో కూడా అప్పుడే పని పాట ఉండదు కాబట్టి అప్పుడు కాస్త కళ్ళు మూసుకొని ధ్యానం చేద్దాం. ఎందుకంటే 100 పూజలు అర్చనలు చేయడం కంటే ఒక japam చేయడం మేలు. ఒక japam కంటే ఒక prarthana dyanam మేలు. 100,000 ప్రార్థనల కంటే ఒక సమాధి మేలు అంటుంది ధర్మం. కాబట్టి ఆ సమయంలోనైనా prarthana చేద్దాం, dyanam చేద్దాం. దేన్ని గురించి? మీ ఇష్టదైవం. ఎవరూ ఇష్టదైవంగా లేరు. ప్రణవం ఓంకారం, అది కూడా నాకు తెలియదు. ఊరికే కన్నులు మూసుకుందాం, ఊరికే ఉందాం. యోగా అంటే, dyanam అంటే doing nothing is called yoga. ఏమీ చేయకుండా ఉండగలగడం యోగా. మనస్సు అటు ఇటు దొరలకుండా, నానా పరిపరి విధాలుగా వెళ్లకుండా, బంధించే ప్రయత్నం చేయకుండానే అది ఏదైనా ఒక నామం పట్ల, ఒక నామం పట్ల, ఒక గుర్తు పట్ల, ఒక విగ్రహం పట్ల, ఒక అర్చామూర్తి పట్ల కేంద్రీకృతం అవడమే యోగా. అందుకోసం మనం చేసే ప్రయత్నము ఊరికే ఉండడం, కన్నులు మూసుకుని అలా ఊరికే ఉండగలగడమే యోగా. పూజ చేయడానికి సమయం కుదరడం లేదు అంటే దీపం వెలిగించండి, అగరొత్తి వెలిగించండి చాలు. ఆదివారం నాడు విగ్రహాలన్నింటినీ కూడా తిరువంజనం చేయండి, సేవ చేయండి. ఆ తర్వాత మీ ఇంటి నుంచి కార్యాలయానికి వెళ్ళే ఆ సమయంలో, దూరాభార సమయంలో, మధ్య మార్గంలో వాహనంపై ఉంటారు కాబట్టి dyanam చేయండి. బస్సులో కూర్చుంటే మరింత అదృష్టవంతులు, చక్కగా బ్యాగులోంచి లలిత సహస్రనామాలు తీయవచ్చును. అదంతా కూడా prarthana భక్తితో కూడినది కాబట్టి ఇలా dyanam చేయండి. ఇది సమాధానం. కన్నులు మూసుకుంటే కోరుకున్నది చూడగలుగుతాం, కన్నులు తెరిచి ఉంటే కనిపించేది మాత్రమే చూడగలుగుతాం. సమయం లేదు అనే దానిని అంతగా ధర్మం అంగీకరించదు. సమయం మనం వీలు చేసుకోవాలి, అలాగే dyanam చేయాలి. ఇది సమాధానం.